5 మూవీ ఎంత 5:59కి అయితే మూవీ ఇప్పుడు స్టార్ట్ అయ్యారు. 5:40 అయింది. 2 minutes late అంట. వీడే శ్రేయాంశ లేట్ చేశాడు రెడీ అవ్వడానికి.
నేను ఇక్కడ లేట్ చేశాను.
షూ వేసుకుని ఎవరు వచ్చారు లేటుగా? నువ్వే కదా లేటుగా వచ్చింది. మీ డాడీ
డాడీ డేంజర్ డేంజర్ నీ కూడా.
ఇద్దరు.
ఆల్రెడీ లేట్గా స్టార్ట్ అయ్యాం. ట్రాఫిక్ ఫుల్ రెడ్ చూపిస్తుంది. మేము వెళ్ళిన తర్వాతే మూవీ స్టార్ట్ అయింది. వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథ చక్రాలని స్టార్ట్ చేశాడు మూవీ. మన మైథాలజీ సూపర్ హీరోస్ని చాలా బాగా ప్రజెంట్ చేశాడు. ఫుల్ ఆఫ్ సర్ప్రైజెస్ అనమాట సినిమా. ఒక్కసారైనా ఎక్స్పీరియన్స్ చేయాలి. ఫుల్గా థియేటర్లోనే వాచ్ చేయండి. థియేటర్లోంచి బయటకు వచ్చేటప్పటికి గేమ్ ఏరియా ఉందన్నమాట. గేమ్స్ ఆడతానంటే ఇంకా అక్కడ ఒక 20 మినిట్స్ అట్లా స్పెండ్ చేసాం టైమ్. ఇక్కడ మసాజింగ్ చైర్ కూడా ఉందన్నమాట. సో నాకు బాడీ పెయిన్స్ వచ్చేస్తే నేను చేయించుకుంటాను అంటే 15 మినిట్స్కి $5 అనమాట. సో 15 మినిట్స్ బాగా రిలాక్స్ అయ్యాడు. బాడీ మసాజ్ చేస్తుంటే తెగ కిలకిలా నవ్వేస్తూ ఉన్నాడు.
ఇది కూడా ప్రెస్ అవుతుంది కదా, లెగ్స్ దగ్గర కూడా అవుతుందా? అది క్విష్ చేసేస్తుంది కదా. ఈ బ్యాక్ సైడ్ ఈ నడుం దగ్గర కితకితలు వస్తున్నాయి కదా.
నైట్ టైం హ్యూస్టన్ సిటీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ప్రతి బిల్డింగ్కి ఆ బ్లూ కలర్ లైట్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ పైన ఉంటాయన్నమాట. చాలా ఎక్సలెంట్గా అనిపిస్తుంది. మూవీ చూసి అక్కడ కాస్త టైం స్పెండ్ చేసి వచ్చాం కదా. ఇంటికి వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ 10, 10:15 అయిపోయింది.
కల్కి మూవీ చూసి ఇప్పుడే వచ్చాము. మళ్ళీ బయటకు వెళ్ళి తినే ఓపిక లేక సో పిజ్జా ఆర్డర్ చేసుకున్నాము. మీరు కల్కి మూవీ చూసారా? చూస్తే ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. నాకైతే మూవీ చాలా బాగా నచ్చింది.
బాగుంది. 100% పైసా వసూలు మూవీ అనమాట. సెకండ్ హాఫ్ అయితే ఇచ్చి పడేశాడు.
హాలీవుడ్ రేంజ్లో ఉంది. కంపల్సరీ థియేటర్లోనే చూడండి.
లేట్ అయినా పర్వాలేదు, థియేటర్లోనే చూడండి మూవీ. మస్ట్ వాచ్ కల్కి.
మంచి ఎక్స్పీరియన్స్ ఫీల్ అవుతారు మీరు.
T20worldcup జరిగింది కదా, ఆ రోజు వీడియో ఇది. మా డాడీకి క్రికెట్ అంటే పిచ్చి అనమాట. అయిపోయిన మ్యాచ్లు కూడా చూస్తారు, ప్రతి మ్యాచ్ చూస్తారనమాట. అలాగే pesarattu కూడా ఇష్టం. ఈ రోజు pesarattu వేసుకుని డాడీని గుర్తు చేసుకున్నాము క్రికెట్ చూస్తా. కొంతమంది వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ని డిస్క్రైబ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు అలా చెప్తూ ఉంటే మనకు కూడా తినాలనిపిస్తూ ఉంటుంది. మా డాడీ కూడా pesarattu గురించి అలాగే చెప్పేవాళ్ళు. pesarattu పైన ఉల్లిపాయ, జీలకర్ర, జింజర్ వేసుకుంటే ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందని ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు అనమాట. మన ఇండియా బ్యాటింగ్ అయిపోయింది, సౌత్ ఆఫ్రికా వాళ్ళు బ్యాటింగ్ వచ్చారనమాట. ఇంకా ఒక కాఫీ చేసుకుని తాగుతూ ఎంజాయ్ చేయాలి మ్యాచ్ని. చాలా టఫ్ మ్యాచ్, ప్రెజర్లో కూడా చాలా బాగా ఆడారు మన ప్లేయర్స్ అందరూ. ఫాస్ట్ బౌలర్స్ ఇరగదీశారు ఈసారి. లాస్ట్ 2 బాల్స్లోనే మనకు అర్థమైపోయింది ఇండియా విన్ అయిపోయిందని చెప్పి. ఇంకా మేము డాన్స్ షురూ చేసాం అనమాట విన్ అవ్వగానే. India won the T20 World Cup. World.
Congratulations to India, led by Rohitsharma. ICC Men's T20 Cricket World Cup Champions 2024.
Champions 2024 India. మా వాళ్ళిద్దరికి చెస్ అంటే బాగా ఇష్టం అనమాట. బాగా ఆడతారు. వరల్డ్ కప్ గేమ్ చూసి వీళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి ఈ గేమ్ ఆడాలనుకుని కూర్చున్నారనమాట. మా చెట్టుకు పూసిన మల్లె పువ్వులు అనమాట. సో కార్లో పెడితే కొంచెం ఫ్రెష్గా మంచి స్మెల్ వస్తాయని చెప్పి నేను కార్లోకి తీసుకెళ్తున్నాను. చిన్నప్పుడే చాలా బెటర్గా ఉండేది. సాటర్డే సండే వస్తే ఫుల్గా ఆడుకోవడమే. బట్ మ్యారేజ్ అయిన తర్వాత సాటర్డే సండే అంటే నెక్స్ట్ వీక్ కావాల్సిన గ్రోసరీస్, థింగ్స్ అవన్నీ సెటప్ చేసుకోవడంతోనే సరిపోద్ది. మాకు దగ్గరలోనే వరల్డ్ ఫుడ్ మార్ట్ అని ఉంటాయి. ఇక్కడ చాలా రకాల వెజిటేబుల్స్ ఫ్రెష్గా దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ మనకి డిఫరెంట్ బ్రాండ్స్లో గ్రోసరీస్ అవైలబుల్ ఉంటాయన్నమాట. తక్కువ కాస్ట్ నుంచి ఎక్కువ కాస్ట్ వరకు ఉంటాయి. సో ఎవరి బడ్జెట్లో వాళ్ళు గ్రోసరీస్ అయితే తీసుకోవచ్చు. ఇక్కడ నేను 2 రకాల బెండకాయలు చూపిస్తున్నాను కదా. మనం రెగ్యులర్గా యూస్ చేసేవి నాటు బెండకాయలు కాదంట. ఇప్పుడు నేను చూపిస్తున్నవి నాటు బెండకాయలు అంట. అసలు టేస్ట్ ఎలా ఉంటాయో చూద్దామని ఈసారి ఈ బెండకాయలు తెచ్చాను. ఇక్కడ మనకి పోమోగ్రానైట్స్ కాస్ట్లీగానే ఉంటాయి. ఆ ఒక్క పోమోగ్రానైట్ వచ్చి 400 అనమాట. వంకాయలు కూడా తీసుకున్నాను. ఇక్కడ దుంపలు అయితే ఇంకా ఫ్రెష్గా ఉంటాయి. స్వీట్ పొటాటో, చామ దుంపలు, స్వీట్ పొటాటోలోనే వేరే రకం పక్కనే ఉందన్నమాట. నాకు ఫ్రై చేసుకోవడం ఇష్టం ఈ చామ దుంపలు. చిన్న చిన్న దుంపలు అనుకోండి పీల్ చేసి మళ్ళీ కట్ చేయాలంటే పెద్ద పని అనిపించేది. బట్ పెద్దవి తీసుకుంటే పీల్ చేసి ఉడకబెట్టడం చాలా ఈజీ అనిపిస్తుంది. ఫ్రెంచ్ ఫ్రైస్ చేద్దామని ఈ పొటాటోస్ తీసుకున్నాను. చాలా పెద్ద పొటాటోస్ అనమాట ఇవి. ఈ పక్కనే చిన్న చిన్న ఆనపకాయలు ఉన్నాయి చూసారా, చాలా తేలిగ్గా ఉన్నాయి. నేను ఇంత తేలికైన ఆనపకాయలు నేను ఎప్పుడూ చూడలేదు, తీసుకోలేదు. సో మాకు ఇక్కడ అన్ని రకాల వెజిటేబుల్స్ దొరుకుతాయి. లీఫీ వెజిటేబుల్స్లో కూడా ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి. మోస్ట్లీ మాకు ఇక్కడ ఇండియా నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదు, మెక్సికో నుంచి ఇంపోర్ట్ చేసుకుంటారంట. బీరకాయలు, పొట్లకాయలు కూడా దొరుకుతాయి. మిర్చీలో అయితే రకరకాల మిర్చీలు ఉంటాయి. ఇవన్నీ మిర్చీలో వెరైటీస్ అనమాట. ఎల్లో, గ్రీన్. ఇవైతే మిరపకాయ బజ్జీలు కూడా వేసుకుంటున్నారు ఇలాంటి ఎల్లో కలర్ మిర్చితో. సేమ్ మిర్చీలు కానీ ఇవేమో గ్రీన్ కలర్లో ఉన్నాయి. పైన చూడండి, ఈ మిర్చితో అయితే మిరపకాయ బజ్జీలు వేసుకుంటాము. ఈ పక్కనే ఉన్నాయి కదా, ఇవైతే ఊర మిరపకాయలు పెట్టుకోవడానికి బాగుంటాయి. పాపా జాన్స్లో పిజ్జా ట్రై చేసి ఉంటే అక్కడ ఇట్లా ఊరపెట్టిన మిరపకాయలు ఇస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. అబ్బా, ఇక్కడ మనకి రకరకాల ఆనియన్స్ దొరుకుతాయి. వైట్, ఎల్లో, రెడ్, సాంబార్ ఆనియన్స్లో చాలా చిన్న సాంబార్ ఆనియన్స్ కూడా దొరుకుతాయి.
ఇక్కడ మనకి మ్యాంగోస్ కూడా బాగుంటాయి. ఇప్పుడు చాలా చిన్నగా ఉన్నాయి మ్యాంగోస్. ఇవి 20 పీసెస్ 10.99 అంటే నియర్లీ $11కి వస్తున్నాయంట. కానీ చాలా చిన్నగా ఉన్నాయని చెప్పి నేను మ్యాంగోస్ అయితే తీసుకోలేదు. బనానాస్ తీసుకునేటప్పుడు కొంచెం పచ్చిగా ఉన్న బనానాసే తీసుకోండి. అలా అయితే మనకి మెగ్నీషియం, పొటాషియం అన్నీ ఈక్వల్గా అందుతాయి. పండిపోయినది అనుకోండి బాగా షుగర్స్ తప్ప ఏమీ ఉండదు. ఇట్లా గ్రాసరీస్కి, వెజిటేబుల్స్కి వెళ్ళినప్పుడు స్ప్లిట్ చేసుకుంటాం అనమాట. తను అన్ని గ్రాసరీస్ తీసుకొస్తారు, నేను వెళ్ళి కూరగాయలు అన్నీ కలెక్ట్ చేస్తాను అనమాట. డ్రై ఫ్రూట్స్, ఆయిల్స్, షుగర్స్ కొన్ని తీసుకురమ్మని అన్నీ తీసుకొచ్చారు. బట్ నేను చెప్పిందేమో తూరుదాలు. చూడండి ఏ దాల్ తీసుకొచ్చారో, చనాదాలు తీసుకొచ్చారు. ఎందుకు చనాదాలు తీసుకొచ్చారంటే నీ కిచెన్లోకి యూస్ఫుల్గా ఉంటుంది కదా, అవసరం అవుతుందేమో అని చెప్పి తీసుకొచ్చానని చెప్తున్నారు. ఇంకా గ్రాసరీ షాపింగ్ అంతా అయిపోయింది, ఇంకా ఇంటికి వెళ్ళాలి. ఇంకొకటి ఏంటంటే మనం బిల్లింగ్ వేయిస్తాం కదా, బిల్లింగ్ వేయించుకున్న తర్వాత అన్ని థింగ్స్ వచ్చాయా లేవా చెక్ చేయండి. కొన్ని అయితే థింగ్స్ రాకపోవచ్చు, లేదా ఎక్స్ట్రా బిల్ యాడ్ చేయొచ్చు. మన దగ్గర బిల్ ఉంటుంది కాబట్టి వెళ్ళి కస్టమర్ కేర్తో మాట్లాడితే వెంటనే రీఫండ్ అవుతుంది. అలా కాకుండా ఇంటికి వెళ్ళి చెక్ చేసి మళ్ళీ షాప్కి వచ్చే టైంకి ఆ బిల్ పైన కొన్ని నేమ్స్ అయితే ఎరేజ్ కూడా అయిపోతున్నాయి. లాస్ట్ టైం మాకు టూత్ పేస్ట్ రాలేదన్నమాట. 3 వీక్స్ తర్వాత మళ్ళీ వచ్చాము, కానీ ఆ బిల్ పైన మొత్తం ఎరేజ్ అయిపోయాయి. తెచ్చిన గ్రాసరీస్ అన్నీ సర్దుకోవాలి. ప్రజెంట్ అయితే పులిహోర చేయమన్నాడు శ్రేయాంష్, సో ఈజీ కదా, సో పులిహోర చేసి ఇద్దరం ఎంజాయ్ చేస్తున్నాము. ఈ సాటర్డే అంతా చాలా బిజీ బిజీ అయిపోయినాయి, ఇంకా చాలా పనులు ఉన్నాయి. సో రేపటికి పెండింగ్ ఉన్నాయన్నమాట, అవన్నీ కూడా చూసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe to our channel. ఇంకా ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, please go and watch. Subscribe to our channel Suhitha Vlogs USA. Thank you, thank you for watching.